పెద్ద అనమాట పార్లేజ్ బిస్కెట్స్ అయితే. ఇగో చూడండి, అక్కడ టూ రెడీగా ఉంది.
ఏం మాట్లాడుతున్నావు?
కొత్తగా ఎవరైనా చూస్తున్నారా వీడియోలో? మా తమ్ముడు అనమాట. ఇదిగోండి గోప్రో అంతా సెటప్ ఫుల్ రెడీగా ఉంది. ఇగో బైక్ కూడా ఉంది, స్కూటీ ఉంది.
గాయస్ ఇప్పుడైతే పెద్ద బిస్కెట్ అయిందనమాట. మేము అనేది నార్మల్గా ఇంట్రో ఇచ్చిన కాడి నుంచి గోప్రోలో అంటే నార్మల్గా ఇక్కడ వేసేద్దాం.
నేనేం పాపం చేశానో నాకేం కర్మ సార్.
బిస్కెట్స్ అయితే వేసామన్నమాట. మామూలుగా అక్కడ చూడండి గాయస్, అక్కడ చూడండి పాపం అసలుకి అదైతే భయపడుతుంది అసలు తినడానికి. మంచి దూరంగా వస్తేనే తింటున్నాయి పాపం గాయస్. మనమైతే అసలు
Hey guys, welcome back to channel crazy boys white boys. ఈరోజు వీడియో వచ్చేసి మనమైతే అంటే street dogs ఉన్నాయి కదా, అలా అవి ఆకలితో ఉండడం నేను ఒక రోజు చూసాను అనమాట.
What vision, what thought.
దానికైతే ఇప్పుడు మనమైతే పార్లేజీ బిస్కెట్లు అనేవి పెడదాము.
పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
నార్మల్ ఫైవ్ బిస్కెట్స్ ఎన్ని వస్తే అన్నిటికి పెట్టేద్దాము.
అయన్నొద్దు, పాయింట్కి రా.
చూపిస్తా బిస్కెట్స్ పెద్దవి అనమాట పార్లేజ్ బిస్కెట్స్ అయితే. ఇగో చూడండి, అక్కడ
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అక్కడ టూ ఇక్కడ త్రీ, అంటే నార్మల్ ఒక్కొక్క కుక్కకి హాఫ్ హాఫ్ పెడదాం అనమాట. అంటే ఎన్ని కుక్కలు వీలైతే అన్ని కుక్కలకి పెడదాం. ఇదిగోండి గోప్రో కూడా రెడీగా ఉంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా వీడియోలో? మా తమ్ముడు అనమాట. ఇదిగోండి గోప్రో అంతా సెటప్ ఫుల్ రెడీగా ఉంది. ఇగో బైక్ కూడా ఉంది, స్కూటీ ఉంది.
గాయస్ ఇప్పుడైతే పెద్ద బిస్కెట్ అయిందనమాట. మేము అనేది నార్మల్గా ఇంట్రో ఇచ్చిన కాడి నుంచి గోప్రోలో అంటే ఆన్ చేసినాం అనుకున్నాం, కానీ ఆఫ్ అయింది.
నేనేం పాపం చేశానో నాకేం కర్మ సార్.
ఇంకొకటి మైనస్ పాయింట్ ఏంటంటే గోప్రోలో ఛార్జింగ్ కూడా లేదు, టూ పర్సెంట్ ఉంది. అంటే టూ పర్సెంట్ అంటే టూ పర్సెంట్ కాదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నార్మల్గా. అంటే టూ మొత్తం గ్రీన్ కలర్ త్రీ సింబల్స్ వస్తాయి, కానీ ఇక్కడ వచ్చేసి టూ సింబల్స్ వచ్చినాయి. గోప్రోలో ఛార్జింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే street dogs ఉన్నాయి కదా, పాపం వీటికి అయితే ఫుడ్ అనేది పెట్టేద్దాం. నార్మల్గా ఇక్కడ వేసేద్దాం. బిస్కెట్స్ అయితే వేసామన్నమాట. మామూలుగా అక్కడ చూడండి గాయస్, అక్కడ చూడండి పాపం గాయస్. ఇప్పుడైతే ఇక్కడైతే వేసినాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇక్కడ పాపం ఎప్పుడైనా నార్మల్ మీరు ఎప్పుడైనా ఒకవేళ మీకు ఆడ ఫుడ్ కనుక ఫుడ్ కానీ ఏమైనా మిగిలిపోతే పాపం పెట్టేయండి కుక్కలకి అనేది. అసలు పాపం గాయస్. ఇప్పుడైతే మనం మనకంటే అన్నం అనేది దొరుకుతుంది, వాటికి ఈ బజార్ కుక్కలు అనేది ఎట్లా అంటే ఇప్పుడు షాప్స్ ఉన్నాయి కదా, షాప్స్లో కొన్ని అయితే షాప్స్లో తింటాయి, కొన్ని అయితే షాప్స్లలో తినవు. కాబట్టి వాటికి ఫుడ్ అనేది పెట్టేసేయండి గాయస్.
అదైతే భయపడుతుంది అసలు తినడానికి, మనిషి దూరంగా వస్తేనే తింటుంది. పాపం గాయస్, మనమైతే అసలు స్ట్రీట్ డాగ్స్కి ఫుడ్ అనేది అసలు దొరకదు మామూలుగా అయితే. షాప్స్లలో కొన్ని ఉంటాయి, కానీ కొన్ని అయితే నార్మల్ షాప్స్లలో కూడా ఉండవు గాయస్ అక్కడ. అసలు పాపం గాయస్, అసలుకి అసలు అనే షా ఇప్పుడు కొన్ని అంటే కొన్ని కుక్కలు అనేది కొన్ని కుక్కలు అయితే షాప్స్లలో తింటాయి, కానీ అది చూసింది గాయస్. అది చూడండి, ఫైవ్ ప్యాకెట్స్ మేము తీసుకున్న పెద్దవి, ఆ ఫైవ్ ప్యాకెట్స్ అన్నీ అయిపోయి పెట్టాం గాయస్. అసలుకి అసలు ఎన్ని బిస్కెట్లు పెట్టాము, అవి తింటూనే ఉన్నాయి. మళ్ళీ అవి సరిపోక మళ్ళీ అవి తీసుకున్నాము. అసలుకి ఇదిగోండి ఇక్కడ అయితే కుక్క ఉందన్నమాట, దాన్ని పీసేసి అక్కడ వేసి అక్కడ వేసి కరెక్ట్. అది చూడండి గాయస్, అదైతే పాపము అదిగోండి వస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే ఆ టీ కూడా వేసేసి అక్కడ పక్కనే వేసేసి ఇంకరా కట్ చేయలే.
అంటే ఫస్ట్ ఫైవ్ ప్యాకెట్స్ తెచ్చాం పెద్దవి, అవి అనేది వేసేసాము డాగ్స్కి అనేది వేసినాము. కానీ గోప్రో అనేది ఆన్ చేయలేదు. అందులో ప్లస్ ఇది ten eighty P normal GoPro కాబట్టి అంత క్లారిటీ రాదు. ఇంకొకటి ఏంటంటే మీరు సపోర్ట్ చేస్తే ఛానల్
అందుకే మేము ఫస్ట్ పెద్ద పెద్ద ప్యాకెట్ తెచ్చినాం. టెన్ రూపీస్ చాలా.
గాయస్, అది కూడా నిజమే. అంటే మేము పెద్ద మీకు ఇంట్రోలో చూపించాం కదా, ఫస్ట్ పెద్ద ప్యాకెట్లు తెచ్చింది, తెచ్చినాం అవి వేసినాం. కానీ గోప్రో అనేది పనిచేయలేదు కాబట్టి గోప్రో పనిచేయలేదు. ప్లస్ డాగ్స్ అనేది ఇంకా చాలా ఉన్నాయి, సరిపోక మేము ఇంకా చిన్న ప్యాకెట్లు తెచ్చాం ఎక్స్ట్రా.